Hi friends, welcome back to మౌనంగా మీ మౌని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటి నైట్ పూట గుడ్ మార్నింగ్ చెప్తుంది అక్క అనుకుంటున్నారా? నాకైతే నైట్, కానీ మీకు వీడియోస్ అన్నీ కూడా మార్నింగ్ పూట వస్తాయి కదండి, అందుకోసం గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మొన్న థర్స్డే పూజా వ్లాగ్ చూపిస్తున్నానండి. సాయంత్రం పూట చేసుకున్న పూజా వ్లాగు. మొన్న క్లీనింగ్ వ్లాగ్ పెట్టాను కదండి, ఆ వ్లాగ్లో పీరియడ్ వచ్చిన తర్వాత అంతా క్లీన్ చేసేసి ఆ రోజు సాయంత్రం అంతా కూడా ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేశానండి. మాప్ పెట్టేసి తలారా స్నానం చేసేసి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత కూడా ఇల్లంతా ధూపం వేసానండి. ఎందుకంటే ఇంకా నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుందని చెప్పేసి. ఇంకా ఆ రోజు ఇంకా మనం అన్నీ క్లీన్ చేసిన తర్వాత గడపను కూడా పూజించుకుంటాం కదండి. అందులో మార్గశిర మాసం గురువారం లక్ష్మీవారం కాబట్టి ఇంకా నేను ఇక్కడ గడపనైతే పూజించుకుంటూ ఉన్నాను. గడపని మనం ఎప్పుడూ క్లీన్ చేసుకొని ఫస్ట్ ఒట్టి నీళ్ళతో బాగా అంతా తుడిచేసిన తర్వాతనే మనం బాగా మళ్ళీ పసుపు రాసి వాటికి బొట్లు పెట్టేసి వరిపిండితో అయితే ముగ్గులు వేసుకోవాలండి. అప్పుడే మనకు చాలా అందంగా కనిపిస్తుంది. గడప కూడా కొద్దిగా శుచి శుభ్రత పాటిస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ రాకుండా గడప మన మనకి కాపాడుతుంది. గడపను ఒట్టి నీళ్ళతో శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు అంతా పట్టించేసి నేను ఇక్కడ టెన్సిల్స్ ఉన్నాయండి, అంటే లక్ష్మీదేవి పాదాలు ఉంటా ఉండే టెన్సిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ టెన్సిల్స్తో నేను ఇక్కడ వరిపిండితో ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. చాలా అందంగా వచ్చాయని. చాలా అందంగా రావడమే కాదు, నేను బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు వాటిని చూసుకొని చాలా మురిసిపోయానండి. అంత అందంగా ఉందన్నమాట గడప అంతా కూడా. చాలా చాలా ఒక రోజంతా కూడా అలానే పెట్టేశానండి, అసలు తొక్కనివ్వకుండా పిల్లల్ని కూడా అంత బాగా ఉందన్నమాట. ముగ్గు వేసిన తర్వాత నేను ఇక్కడ ఇంకా వరిపిండితో అయితే కొద్దిగా పాదాలు వేసిన తర్వాత గ్యాప్గా ఉంటే అలా డిజైన్ లాగా వేస్తూ ఉన్నానండి. ఆ డిజైన్ కూడా చాలా చాలా అందంగా ఉందండి. తర్వాత నేను ఇక్కడ ఇంకా ఫస్ట్ మనం గంధం బొట్లు పెట్టిన తర్వాత బొట్లు అయితే కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఇలా గడప మీద ముగ్గులు వేయడమే కాదండి, గడపకు అటు సైడు అటు సైడు ఇటు సైడు కొద్దిగా పసుపు రాసేసి టెన్సిల్స్తో ప నేను ఇక్కడ లక్ష్మీదేవి పాదాలు అయితే వేశానమాట. ఆ పాదాలు కూడా చాలా అందంగా కనిపించాయండి, అటు సైడు ఇటు సైడు. అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ చల్లేసి పూలైతే సమర్పించేశాను అనమాట. చాలా అందంగా కనిపించింది, చాలా మనసుకు అయితే ప్రశాంతంగా ఉందన్నమాట ఇలా పూజించుకుంటే.
టెన్సిల్స్తో పదాలు అయితే వేసాం కదండి. అక్కడ కూడా ఒక అదే గంధం బొట్టు పెట్టి అక్కడ కూడా కుంకుమ బొట్టు అయితే పెట్టింటే చాలా అందంగా కనిపించింది అనమాట. ఎలా వీలైతే ఎలా మనకు అందంగా కనిపించి ఎలా మనస్ఫూర్తిగా ఉందనుకోండి అలా వేసేసుకోవాలన్నమాట. డిజైన్లు కానీ గడపను పూజించుకోవడం కానీ ఏ పూజ అయినా కానీ మనం మనస్ఫూర్తిగా చేస్తేనే కదా ఆ ఫలితం అనేది మనకు దక్కుతుంది. అందుకోసం మనకు ఎలా నచ్చితే ఇలానే చెయ్యి అలానే చెయ్యి అని ఎవ్వరూ చెప్పలేదండి. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన వీడియోలన్నీ కూడా ఇలా చెయ్యి అలా చెయ్యి అని వాళ్ళకు దేవుడు దేవుడు వచ్చి ఏం చెప్పలేదు కదండి. వాళ్ళు కూడా ఎక్కడో విన్నారు, ఎక్కడో చదివారు, అలా చెప్తూ ఉంటారు. అవి నచ్చితే మీరు ఫాలో అయిపోండి, లేదంటే మీకు నచ్చినట్టుగా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ గడపను పూజించుకున్నాం కదండి. గడప తర్వాత ఇంకా తులసికోట దగ్గర నేను ముందుగానే తులసికోట అంతా కూడా బాగా కడిగేసి నీట్గా తుడిచేసి పెట్టేశానండి. అందుకోసమే తులసికోట దగ్గరలో నుంచి వాటర్ అంతా కూడా కారుతూ ఉంది, కొద్దిగా తేమ తేమగా ఉందన్నమాట. ఇంకా నేను అక్కడ తులసి తులసమ్మ చెట్టుకు బొట్లు పెట్టేసి అలాగనే అక్కడ కొద్దిగా పసుపు రాసేసి టెన్సిల్స్ ఉన్నాయి కదండి ప లక్ష్మీ అమ్మవారి పాదాలు, ఆ పాదాలని అక్కడ కూడా వేసేసి ఇలా డిజైన్ లాగా వేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ బొట్లు అన్నీ అలంకరించిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర అయితే దీపం పెట్టడానికి అయితే తీసుకొస్తూ ఉన్నానండి. ఇంకా దీపం పెడితే కొంచెం మనస్ఫూర్తిగా ఉంటుంది కదా, దీపాలు పెట్టుకున్నాము ఇంట్లో అని చెప్పేసి, అందుకోసం దీపం పెట్టేసి మనస్ఫూర్తిగా ఆ తులసి కోట దగ్గర బాగా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. మొన్న ఎవరో అడిగారండి, మీ తులసి కోట చాలా నిండుగా ఉంది ఏం వేస్తారు అని చెప్పేసి. నేను ఏమీ వేయనండి, అసలు ఎరువులు కూడా వేయనమాట. ఈ తులసి కోట పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది, అలాగనే ఉందన్నమాట ఆ తులసమ్మ తల్లి. ఫస్ట్ రెండు మూడేళ్ళు అయింది ఈ తులసి కోట పెట్టి. ఫస్ట్ ఒక సంవత్సరం అంతా నాటిన వెంటనే ఒక మూడు నెలలు మూడు నెలలు నాలుగు నాలుగు నెలలు ఉండేసి నిద్రపోతూ ఉండిందండి. నేను ఇంకా ఇలా కాదని చెప్పేసి ఆ మట్టి అంతా కూడా తోడేసి, ఆ మట్టి తోడేసిన తర్వాత కొద్దిగా ఎరువు అలాగనే ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక ఎరువు బాగా కలిపేసి అది ఆఫ్ అది ఆఫ్ కలిపేసి ఈ మట్టి పెట్టేశానండి కొట్ తొట్టిలో. ఆ తొట్టిలో మట్టి పెట్టేసిన తర్వాత నేను తులసమ్మ తల్లిని వేయలేదన్నమాట. విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలను చల్లేసాను. అప్పుడు తులసి విత్తనాలన్నీ కూడా వచ్చేసి చాలా నిండుగా వచ్చిందండి. ఆ సంవత్సరం అంతా కూడా అసలు నిద్రపోలేదన్నమాట. ఆ తర్వాత ఎండల కాలం అయితే వచ్చింది కానీ కొన్ని నిద్రపోయాయండి, చిన్న చిన్న మొలకలు ఉండేవన్నీ కూడా. అవన్నీ నిద్రపోయిన తర్వాత పెద్ద పెద్ద మొ కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు రెండు కొమ్మలు మాత్రమే ఉండినాయండి. ఆ రెండు కొమ్మలు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి, అంత పెద్ద చెట్టు అయింది అటు సైడు ఇటు సైడు. మగల మిగతావన్నీ కూడా మళ్ళీ తులసి విత్తనాలన్నీ వేసిన తర్వాత మొలిచిన విత్తనాలు అనమాట ఈ ఇయరు. ఇంకా అలా చేస్తూ ఉన్నాను కాబట్టి రెండు సంవత్సరాల నుంచి నాకు నిద్రపోకుండా తులసమ్మ తల్లి అలానే ఉందన్నమాట ఇంటి ముందైతే.
తులసి కోటలో ఎరువులు అంటూ సపరేట్గా ఏం వేయనండి, ఇయర్ ఇయర్ అప్పుడు వేసిన ఎరువే అనమాట. తర్వాత నేను ఇంట్లో పెట్టిన దేవుళ్ళకు పెట్టిన పూలు ఉంటాయి కదా, ఆ పూలను ఈ తులసి కోటలో వేస్తూ ఉంటాను. ఆ పూలన్నీ కూడా బాగా మగ్గి కుళ్ళి ఆ తులసమ్మ తల్లికి ఎరువులాగా తయారవుతుందనమాట. వానలు పడ్డప్పుడల్లా, వాటర్ పోస్తు పోస్తున్నప్పుడల్లా. ఎండలకాలం వచ్చిందనుకోండి, ఆ ఎరువు అంతా కూడా ఎండిపోయి మళ్ళీ బాగా కుళ్ళిపోతుందనమాట. అప్పుడు మనకు ఆ ఎండిన కుళ్ళిన పూలలో నుంచి సారం వస్తుంది కదండి, ఆ సారం అంతా కూడా చెట్లకు పడుతుందన్నమాట. అందుకు నేను అస్సలు ఎరువులంటూ ఏమీ వేయనమాట. ఇంట్లో దేవుళ్ళకు పెట్టిన పూలు ఉంటాయి కదా, ఆ పూలను మాత్రమే వేస్తూ ఉంటాను. చాలా నిండుగా కనిపిస్తుందండి అలా వేయడం వల్ల కూడా. ఎందుకంటే మనం ఎప్పుడు ఎరువులు తెచ్చి వేయ వేయడము, అలాగనే ఆ ఎరువులలో కెమికల్స్ ఇవన్నీ కలుపుతూ ఉంటారు. తులసి చెట్టు కూడా అందుకే తొందరగా నిద్రపోతుందేమో అని అనుకుంటూ ఉంటాను నేనైతే. ఒక వీడియో తీసి చూపిస్తాను చూడండి. నేను ఎరువు ఎరువులంటూ ఏమీ వేయకుండా పూలను మాత్రమే ఎలా వేశాను, అవి ఎలా ఎరువులాగా తయారయ్యాయి అనేది చూపిస్తాను ఒక వీడియోలో. ఎవరన్నా తులసి తులసి కోట వేసుకోవాలి, తులసమ్మ తల్లిని ఇంటి ముందు పెట్టుకోవాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని టిప్స్ పాటించి ఇలా చేసుకోండి. చాలా బాగా ఏపుగా పెరుగుతుంది. అలాగనే నిద్రపోకుండా మనకు స్ట్రెస్ లేకుండా కూడా ఆ తల్లి మన ఇంటి ముందు కలకాలం నిండుగా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడూ కూడా తులసమ్మ చెట్టును నాటకూడదండి. మొక్క తెచ్చి అందరూ మొక్క తెచ్చి నాటుకుంటూ ఉంటారు. నేనైతే అలా చేయలేదన్నమాట. ఎన్నిసార్లు తెచ్చి నాటానో తులసి తులసి చెట్టునైతే. ఇంకా ఎలా అలా నిద్రపోతుందని చెప్పేసి ఇది ఇట్లా కాదని ఆ విత్తనాలు వేయంగా వేయంగా అలా తయారైందనమాట తులసి కోట అంతా కూడా. ఇదే అండి నా తులసి కోట సీక్రెట్ వచ్చేసి. ఇంకా ఇంట్లో బయట అంతా కూడా పూజ చేసుకున్నాను కదా, ఇంకా ఇంట్లో కూడా పూజ చేసుకున్న తర్వాత నైట్ ఏముంటుందండి మనకు డిన్నర్ రొటీన్ అనమాట. డిన్నర్లోకి నేను ఇక్కడ చపాతీ చేస్తూ అలాగనే నెక్స్ట్ డేకి దోసపిండికి అయితే నానబెట్టేశానండి. ఇంకా దోసపిండి కూడా పడుతూ నేను ఇక్కడ చపాతీ చేసుకుంటూ ఉన్నాను. అలా దోసపిండి నలుగుతూ ఉంటుంది, ఇక్కడ చపాతీలు రెడీ అయిపోతాయని ఇలా పెట్టేశాను అనమాట. అండ్ మనకు రెండు పనులు ఒకటేసారి అయిపోయి మనకు టైం అనేది సేవ్ అవుతుంది. అందుకని అందుకోసం ఇలా చపాతీ చేస్తూ ఇలా నేను ఇక్కడ దోసపిండిని అయితే పట్టేస్తూ ఉన్నాను. చపాతీ పిండి నేను ఇలా అయిపోయిన వెంటనే ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్లకు ఇలా రబ్బర్లు అయితే వేస్తూ ఉంటాను. అది ఎక్కడెక్కడ పడిపోకుండా ఆ రబ్బర్లు వేసేస్తే మనం ఒక డబ్బాలో వేసేసుకుంటే ఆ చపాతీ పిండి అంతా కూడా దాంట్లోనే ఉంటుందని చెప్పేసి ఇలా రబ్బర్లు అయితే వేసుకుంటూ ఉంటాను. ఆ రబ్బర్లన్నీ కూడా ఒక ప్యాకెట్లో పెట్టేసుకుంటానండి. మనం వెతుక్కోకుండా అక్కడన్నా ఇక్కడన్నా అని చెప్పేసి వెతుక్కోకుండా అని ఒక కవర్లో పెట్టేసుకొని పక్కనే పెట్టేసుకుంటాను. అలా ఏదైనా మిగిలినప్పుడు అలా పొట్లంలాగా చుట్టేసి ఇంకా లోపల పెట్టేస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ చపాతీలు రుద్దేది కూడా అయిపోయింది, కాలుస్తూ ఉన్నాను. ఒక సైడ్ వచ్చేసి నేను ఇక్కడ దోసపిండిని అయితే పట్టేస్తూ ఉన్నాను.
మీలో ఎంతమంది ఇలా రెండింటిని ఒకటేసారి పట్టేస్తారండి? నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటాను. కొంచెం కొద్దిగా టైం సేవ్ అవుతుంది అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఒకసారి పట్టేటప్పుడు మనం అక్కడే ఉండాలి, ఏ పని లేకుండా చే- ఖాళీగా ఉండాలంటే నా చేతులు ఉండవని నేను ఇలా ఒక సైడ్ చపాతీ చేసుకుంటూ ఒక సైడ్ పిండిని పట్టేస్తూ ఉంటాను. దోసపిండికి మీరు ఎన్ని బియ్యం వేసి ఎన్ని మినపప్పు వేస్తారండి? నేనైతే నాలుగు కప్పుల బియ్యం వేసి ఒక కప్పు మినపప్పు వేసి అలాగనే రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేస్తాను. అలాగే ఒక పిరికెడు ఒక పిరికెడు కంటే ఎక్కువే అండి మనము శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు వేస్తాను అనమాట. చాలా టేస్టీగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయండి దోశలు ఇలా చేస్తే. నేను కూడా ఎక్కడా చూడలేదనమాట, ఎక్కడా చూసి చూసి విసిగిపోయాను అనమాట. అంటే ఒక ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. నేనైతే లాస్ట్కు అన్ని పద్ధతులు చూశాను, ఏమీ టేస్ట్ లేవని చెప్పేసి నాకు నచ్చినట్టుగా చేస్తూ ఉంటాను. అందుకోసం నాలుగు గ్లాసుల బియ్యం అనుకోండి, ఒక గ్లాస్ మినపప్పు, అలాగనే రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక గుప్పెడు శనగపప్పు అనమాట. ఇలా వేసేసి బాగా వాష్ చేసి మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలండి. అప్పుడే వాటిలో ఉండే అంతా కూడా పోయేసి బాగా నీట్గా నానిపోతాయి అన్నమాట. కడిగిన తర్వాత మనం మళ్ళీ మూడు సార్లు కడిగిన తర్వాత నాలుగోసారి నీళ్ళు పోసుకోవాలండి. అప్పుడు మనకు దోశలు టేస్టీగా వస్తాయి, వాటిపైన ఉండే మట్టి అంతా కూడా వెళ్ళిపోయి బాగా నీట్గా ఉంటుందన్నమాట. పిండి అంతా మూడు రోజులు ఉన్నా కూడా పులుపు పులుపు రాకుండా ఉంటుందండి మనం దోశపిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మాకు ఈ దోశపిండి వచ్చేసి త్రీ డేస్ వస్తుందండి. మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు, త్రీ డేస్ వస్తాయన్నమాట. టూ డేస్ దోశలు వేస్తాను, వన్ డే అదే పొంగనాల్లాగా వేస్తూ ఉంటాను. మా ఇంతకుముందు వీడియోలో చూపించాను పొంగనాలు వేస్తున్నానని చెప్పేసి. ఆ పొంగనాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పొంగనాలు కూడా. ఇంకా నేను ఇక్కడ చపాతీలు అన్నీ కూడా కాల్ చేస్తూ ఉన్నాను. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నా వ్లాగ్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ చపాతీని అయితే వేసేసానండి. లాస్ట్ దోసపిండిని కూడా బియ్యం అంతా కూడా వేసేస్తూ ఉన్నాను. పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారండి. ట్యూషన్ నుంచి వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. ఆ సెవెన్ థర్టీ లోపల నేను ఈ పనులన్నీ ఫినిష్ చేసుకుంటానండి. వాళ్ళు వచ్చే వచ్చేసరికి రెడీగా పెడతానమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చి మళ్ళీ మనం వాళ్ళు వచ్చేటప్పుడు చేస్తూ ఉంటే కాదు తినడానికి, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా వెళ్ళిపోవాలి కదా స్కూల్కి మార్నింగ్ మార్నింగే. అందుకోసం తొందరగా తొందరగా తినిపిస్తాను, తొందరగా పడుకోబెడతామండి. అందుకోసం వాళ్ళు వచ్చేసరికి అన్ని పనులు ఫినిష్ చేసి కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ లాస్ట్ చపాతీ అయితే కాల్ చేశానండి. స్టవ్ కూడా బంద్ చేశాను అనమాట. లాస్ట్ చపాతీకి స్టవ్కి కొద్దిగా తొందరగానే బంద్ చేస్తాను స్టవ్, ఎందుకంటే హీట్గా ఉంటుంది కాబట్టి కాలుతుందని చెప్పేసి. తర్వాత మనము అన్ని చపాతీలు కాల్చిన తర్వాత పెన్నం హీట్గా ఉంటుంది కదండి, ఆ వాటిపైన మనం వేడి చేసినటువంటి పాలు ఉంటాయి కదా, మనం వేడి చేసి చల్లారిపోయిన పాలు ఉంటాయి కాబట్టి ఆ పాలను అయితే ఇలా పెన్నం పైన పెడుతూ ఉంటాను. ఆ పాలన్నీ కూడా బాగా అదే బాగా మరిగి వాటిలో నుండే వెన్న శాతం అంతా కూడా పైకి వస్తుంది ఇలా చేస్తే మనకు. అలాగనే మనకు స్టవ్ కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి. ప్రతిసారి పాలను వేడి చేసి మనము తోడేస్తాం కదండి, అలా చేసుకోకుండా చపాతీ చేసిన పెన్నం పైన పెడితే వేడి అవుతాయండి. మనము లాస్ట్లో మనము తినేసరికి ఆ పాలన్నీ కూడా హీట్ అయ్యి చల్లారిపోతాయి. అప్పుడు మనము తోడేసుకుంటే మీగడ కడుతుంది. అలాగనే మనము స్టవ్ కొద్దిగా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. నేను అంత అంత పని అయిపోయిన తర్వాత స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇంకా నేను ఇక్కడ దోసపిండిని అయితే లాస్ట్ వాయి అయితే అలానే పెట్టేశానండి, బియ్యం కొద్దిగా. ఎందుకంటే అన్నం తిన్న తర్వాత మనం కొద్దిగా అన్నం మిగులుతుంది కదా, సద్దన్నము, ఆ అన్నం వేసేసి మనము మిక్సీ పట్టచ్చు అని చెప్పేసి లాస్ట్ వాయి అయితే మిక్సీ పట్టకుండా అలానే పెట్టేశాను. ఇలా పని అయిపోయిన తర్వాత మనం స్టవ్ అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటే మనకు పని తొందరగా అయిపోతున్న అయిపోయినట్టుగా అనిపిస్తుంది. పిల్లలు కూడా తొందరగా వస్తారు కాబట్టి మనకు హడావిడి హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి పని అయిపోయిన వెంటనే నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ చీర అయితే గుర్తుందా అండి మీకు? వీడియోలో ఫస్ట్లో చూపించాను కదా, ఆకృతిలో తెచ్చుకున్నానని చెప్పేసి. ఈ చీర చాలా బాగుంటుందండి. అలాగనే కట్టుకుంటే బాగా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఈ చీరకు నేను జాకెట్ కట్ వర్క్ జాకెట్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. వెనకాల కట్ వర్క్ పెట్టేసి హ్యాండ్స్ కట్ వర్క్ పెట్టేసి కుట్టేసుకున్నాను, నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని, నా వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.